Hi friends, welcome to my channel మా అత్త రెసిపీస్. నేను మీ గౌతమి. ఈరోజు వీడియోలో దేవి నవరాత్రుల్లో ఏడో రోజు ప్రసాదం వచ్చేసి కదంబం ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. అలానే చేసే ప్రాసెస్ కూడా ఈజీనే. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. ముందుగా కుక్కర్ని తీసుకొని కూరగాయలను వేసుకొని కుక్ చేసుకోవాలి. ప్రసాదం కాబట్టిగా ఇక్కడ మీరు ఏ కూరగాయలనైనా యూజ్ చేయొచ్చు. దీనిలోకి వెల్లుల్లి, ఉల్లిపాయ లేకుండా ఏం యూజ్ చేసినా పర్వాలేదు. ఇవన్నీ వేశాక రుచికి సరిపడా ఉప్పుని, ఒక కప్పు వరకు నీళ్ళను వేసుకొని కుక్కర్ మూత పెట్టి ఒక విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఒక విజిల్ తర్వాత మూత తీసి చూస్తే కూరగాయలు అనేవి చక్కగా ఉడికిపోయండి. పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ వేరే కుక్కర్ని తీసుకొని దీనిలో ఒక కప్పు వరకు రైస్ని, అరకప్పు వరకు కందిపప్పును వేసుకొని రెండు మూడు సార్లు కడిగి, మనం ఏ కప్పుతో అయితే పప్పుని బియ్యాన్ని తీసుకున్నామో అదే కప్పుతో ఐదు కప్పుల వరకు నీళ్ళను వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ వరకు నూనె, రుచికి సరిపడా ఉప్పును వేసుకొని కుక్కర్ మూత పెట్టి ఐదు విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఐదు విజిల్స్ తర్వాత మూత తీసి చూస్తే పప్పు బియ్యం అనేవి మెత్తగా ఉడికిపోయండి. గరిటతో ఒకసారి కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకొని, నెయ్యి వేడెక్కిన తర్వాత జీలకర్ర, ఆవాలు, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ముందుగా ఉడికించుకొని పక్కన పెట్టుకున్న కూరగాయలను కూడా వేసుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి రెండు టేబుల్ స్పూన్ కారం, వన్ టేబుల్ స్పూన్ వరకు చింతపండు ప్యూరీని కూడా వేసుకొని కలుపుకోవాలి. ఈ చింతపండు గుజ్జుని ఎలా స్టోర్ చేసుకోవచ్చో నేను ఆల్రెడీ వీడియోలో పోస్ట్ చేశానండి. ఆ వీడియో లింక్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను. వన్ టేబుల్ స్పూన్ వరకు సాంబార్ మసాలా కూడా వేసుకొని ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మనం ఉడికించుకొని పక్కన పెట్టుకున్న అన్నాన్ని కూడా వేసుకొని కలుపుకోవాలి. మరో ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. లాస్ట్లో వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకొని కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన మన కదంబం రెడీ అయిపోయింది. ఈ రెసిపీని మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ సింపుల్ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.